ఎందుకు?
ఎవరికే నా కల్లోకి వచ్చిన పైన నా దేవుడు కాదు, కింద మనూరు నా దేవుడు.
మరి
ఏరా దేవుడు కనిపించాడా?
లేదు తాతయ్య, కనబడలేదు.
ఎత్తకండి రాజా, ఎత్తకండి. ఎరా మీకేమన్నా కనబడ్డాడా?
దేవుడు
దేవుడు దేవుడు
దేవుడు
దేవుడు దేవుడు
దేవుడు నీకు కూడా కనపడలేదా? అటు ఎతికారా?
లేదు బాబాయ్, అంత ఎత్తామే.
సరే ఇటు పోదాం పదండి.
దుర్గమ్మ, ఏమిటమ్మా ఇది? వాడు ఎక్కడికి పోతాడు? అయినా వాడి కోపం ఎంతసేపు చూస్తూ ఉండు. తెల్లారేసరికి తాతయ్య అమ్మంటూ రాకపోతే నన్నాడు.
వాడు అసలే మొండాడు బాబుగారు, వస్తాడంటారా?
తప్పకుండా వస్తాడమ్మా. వాడిని చూడకుండా మనం ఎలా ఉండలేమో, మనల్ని చూడకుండా వాడు అలాగే ఉండలేడు. 25 సంవత్సరాలు పెంచాం, ఆ మాత్రం అర్థం చేసుకోలేడా?
బాబు, తప్పు నాన్న. నిన్ను పెంచిన ఊరి మీద అలా అలగొచ్చా? వాళ్ళేం చెప్పినా నీ శ్రేయస్సు కోరే చెబుతారు. వాళ్ళని తప్పు పట్టకూడదు. నీకు జరిగింది పెళ్ళే, నువ్వు కట్టింది తాళే. పెళ్ళనేది మనిషి జీవితంలో ఓ పవిత్రమైన ఘట్టం. దానితోనే మనిషి బ్రతుక్కి పరిపూర్ణతొస్తుంది, సృష్టి కొనసాగుతుంది. అమ్మ మీద కోపం పెళ్లి మీద చూపించొచ్చా? అయినా అమ్మ ఎక్కడికెళ్ళిందని నేనేగా మీ అమ్మని.
అమ్మా! ఏంట్రా కార్లు వస్తున్నాయి? ఎవరాళ్ళు? ఎందుకు వస్తున్నారా?
ఎవరది? ఆగండి.
ఆ ముసలాన్ని కొట్టద్దు, లాక్కెళ్ళి వ్యాన్ లో పడేయండి.
లేకపోతే మీ పుచ్చెలు ఎగిరిపోతాయి.
ఎవరు పుచ్చెలు ఎగిరిపోతాయో చూసుకుందాంరా.
ఏమైంది?
దేవుడు దేవుడు, ఆ సర్వేశ్వర మనుషులు వచ్చి మీ అమ్మను కొట్టి రాయుడు గారిని చిన్నమ్మాయి గారిని తీసుకెళ్లిపోయారు.
సీఎం పదవికి నాకు మధ్య ఆ పిచ్చోడు కట్టిన ఈ పసుపు తాడు అడ్డమ్మా, దాన్ని తీసేయమ్మా. నా తల్లివి కదూ.
ఈ ఊరి కోడల్ని ముట్టుకున్న వాడి చేతులు తెగ నరికైనా సరే నీ పెళ్ళాన్ని కాపాడుకో.
ప్రాణం పోయినా సరే దీన్ని మాత్రం తీయను.
అయ్యో, నీ ప్రాణాలు పోతే ఎలాగమ్మా? నువ్వే కదా నా ఇన్వెస్ట్మెంట్. నువ్వు ఒప్పుకోకపోతే పోయేవి ఆ ముసలాడి ప్రాణాలు.
అమ్మా, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం పెళ్లి ఒప్పుకోవద్దు.
వెళ్ళు, వెళ్ళి ఈ ఊరి పరువుని అయ్యగారి గౌరవాన్ని నిలబెట్టు.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఈ పెళ్లికి ఒప్పుకుంటావా లేదా?
నేను ఒప్పుకోను. నేను పెళ్లి ఒప్పుకుంటాను.
పంతులు గారు, కాస్త తొందరగా కానివ్వండి.
ఎవరా నువ్వు?
దేవుడు.
అసలు ఏమిటి గొడవ? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నా పెళ్ళాన్ని తీసుకెళ్ళడానికి. పిచ్చి పిచ్చిగా వాగావంటే ప్రాణాలు తెస్తాను. ఎవరా నీ పెళ్ళాం?
నేనే.
ఏంట్రా చూస్తూ నిలబడ్డారు? ఇప్పుడు చేయండి, బయటికి వెళ్ళండి. నువ్వు తాళి కట్టు బాబు, పంతులు రావయ్యా.
ఆగు. ఏమయ్యా, నీ కూతుర్ని ఎవడో కిడ్నాప్ చేశాడని నాతో అబద్ధం చెప్పి ఎవన్నో కట్టుకుని కులుకుతున్న దాన్ని తీసుకొచ్చి నా కొడుకు కట్టబెట్టాలని చూస్తావా?
అయ్యో, వాడి మాటలు పట్టించుకోకండి, వాడు పిచ్చాడు.
నీ కూతురు పిచ్చిది కాదుగా.
అది కాదు బాబు.
ఆగు, నాతో పాలిటిక్స్ ఆడకు, ఫ్యూచర్ ఉండదు. రారా.
దేవుడు వద్దు, చంపొద్దు.
లేదు తాతయ్య, ఇలాంటి వాళ్ళు బతకూడదు.
దేవుడు, నా మాట విని కత్తి కింద పడై పడై.
మా తాతయ్య దయ వల్ల బతికిపోయావు, ఎక్కడైనా మనిషిగా బ్రతుకు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు,
బాధపడకు దేవుడా, ఇంతకాలం నేను ఎవ్వరూ లేని అనాథగా బతికాను. ఇప్పుడు నీలాంటి ఉత్తముడికి భార్యగా పసుపు కుంకాలతో పుణ్యస్త్రీగా పోతున్నాను. ఈ జన్మకది చాలు.
అమ్మాయి గారు.
దేవుడు, నాకు మాటిస్తావా?
ఏమిటమ్మాయి గారు?
నేను పోతూ పోతూ నా చెల్లిని అనాథ చేసి పోతున్నాను. దాన్ని ఎప్పటికీ నీ గుండెల్లో పెట్టుకుని దాచుకుంటావు కదా.
అలాగే అమ్మాయి గారు. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు.